తొలి అడుగు ఈ కార్యక్రమంలో మా సోదర శాసనసభ్యులు శంకర్ గారితో కలిసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కూటమి నాయకులందరితో సమన్వయం పాల్గొని ప్రజల మద్దతు కోరాలి తొలి అడుగు పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంలో అందరూ ఆశీస్సులు తీసుకోవాలని నరసింహ స్వామి యొక్క ఆశీస్సులు మధ్యలో ఉన్నటువంటి అరసివిల్లి సూర్యనారాయణ స్వామి యొక్క ఆశీస్సులు ఈ రోజు ఇక్కడ చివరిగా శ్రీకుర్మం వచ్చి కార్యక్రమంలో ఉంటూ ఆ శ్రీకొర్మనాథుని యొక్క ఆశీస్సులు లక్ష్మీ అమ్మవారి మేము ఈ దేవదేవుల ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి సర్వతోముఖాభివృద్దిని సాధించాలి మరి అదేవిధంగా సంక్షేమం అభివృద్ది ఇవి రెండు సమపాళాల్లో ఈ రాష్ట్రంలో జరిగి రేపటి తరానికి ఒక మార్గనిర్దేశకం కూటమి నాయకత్వంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఈ తరం నాయకుడిగా శ్రీ నారా లోకేష్ గారు ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో ఈ రాష్ట్రం పురోభివృద్ధి చెందాలని స్వామివారిని కోరుకున్నాం ఆశీస్సులు ఇవ్వమని కూడా కోరుకున్నాం మరి ఈనాడు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఈ కార్యక్రమంలో సంవత్సరం రోజులుగా ఎన్నికలకు ముందు అనేక వాగ్దానాలు ప్రణాళికలు అన్ని పార్టీలు చేశాయి మా పార్టీ మా ప్రణాళికను మేము ఆనాడే ముందు పెట్టాం ప్రతి ఇంటి తలుపు తట్టి ప్రతి ఓటర్ని కలిసి సూపర్ సిక్స్ అనే ఫార్ములాని అమలు చేస్తుంది మా ప్రభుత్వం అని చెప్పి వాళ్ళకి నచ్చజెప్పే ప్రయత్నం చేసి వాళ్ళు విశ్వసించారు నమ్మారు దాదాపు తొంభై నాలుగు శాతం ఓట్లతో భారతదేశ చరిత్రలోనే ఇది ఒక ఎన్నిక ఇటువంటి ఎన్నిక ఏ రాష్ట్రంలో ఏ దేశంలో కూడా జరగదు ఒక్క కూటమి నాయకత్వానికి తొంభై నాలుగు శాతం ఓట్ ర్యాంక్ ఇవ్వడం అనేది ఇది ఒక చరిత్ర ఆ చరిత్రలోనే నూట అరవై నాలుగు స్థానాలు నూట డెబ్బై ఐదుకి మేము గెలవడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి కావడం యువతర ప్రతినిధిగా నారా లోకేష్ గారు అలాగే భారత ప్రధానిగా నరేంద్ర చెప్పిన కార్యక్రమాలను ఒకటొకటి అమలు చేస్తూ సూపర్ సిక్స్ లో మొట్టమొదటిగా భరోసా పెన్షన్ ఇవాళ ప్రతి నెల ఒకటో తారీఖు వచ్చేటప్పటికీ నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేలు పదివేలు పదిహేను వేలు నాలుగు రకాల పెన్షన్లను ఒకటో తారీఖు ఇవ్వడమే కాదు ఒకవేళ ఒకటో తారీఖు పండుగ దినమైన సెలవు దినమైన ముప్పైవ తారీఖే వాళ్ళకి వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఇస్తూ ఉన్నాం మమ్మల్ని అవహేళన చేశారా అన్నాడు వాలంటీర్ లేకుండా మీరు ఈ డబ్బు ఎలా పంచుతారండి వాలంటీర్ వ్యవస్థ లేకుండా ఇవాళ సచివాలయ వ్యవస్థ మా అధికార యంత్రాంగంతో కలిపి మేము కూడా సమన్వయం చేసుకుని ప్రతి ఇంటి తలుపు అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నాం మహిళలు గతంలోనే గ్యాస్ స్టవ్లు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు ఇవాళ మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామంటే ఇప్పటికే చాలా కుటుంబాల్లో రెండు గ్యాస్ సిలిండర్లు తీసుకోవడం జరిగింది రెండు గ్యాస్ సిలిండర్లకి ఎనిమిది వందల తొంభై రూపాయలు ఒక్కొక్క సిలిండర్ కి డబ్బు వాళ్ళ అకౌంట్ వేయడం కూడా దీనితోటి తల్లికి వందనం ఈ తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలు ఉన్నా చదువుకునే వాళ్ళు వాళ్ళకి మేము డబ్బు ఇస్తామన్నాం పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నాం పదమూడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్ కి రెండు వేల రూపాయలు వాళ్ళు చదివేస్తారు మరి ఈనాడు ఇద్దరు బిడ్డలు ఉన్నారు ముగ్గురు బిడ్డలు ఉన్న వాళ్ళు ఉన్నారు నలుగురు బిడ్డలు ఉన్నా సరే పదిహేను వేల రూపాయలు ఇప్పటికీ ఇవ్వడం జరిగింది ఒకే రోజు రాత్రి పది వేల కోట్ల రూపాయలని వాళ్ళ బ్యాంక్ అకౌంట్లకి తండ్రులకి చేస్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ ప్రభుత్వం దీనితో పాటి ఇంకా ఒక పదహారు పదిహేడు వందల కోట్ల రూపాయలు బొగ్గు బుగ్గుపడుతుంది అందుకు వందనం ఇవ్వాలి మేము ఆ ఇవ్వాల్సింది ఎవరికంటే ఒకటవ తరగతిలో చేరేటువంటి విద్యార్థి ఈ సంవత్సరం ఇంటర్మీడియట్ లో మొదటి సంవత్సరంలో చేరే విద్యార్థులు ఇవ్వాల్సి వాళ్ళ జాబితా రాలేదు ఇంకా ఆ స్కూళ్ల నుంచి కాలేజీల నుంచి ఆ జాబితా తెప్పించుకున్న వెంటనే దాదాపు పదహారు పదిహేడు వందల కోట్ల రూపాయలు అవుతుంది ఈ విధంగా చేస్తూ ఆగస్టు పదిహేను మహిళలకి స్వతంత్రం వచ్చిన రోజు భారతదేశానికే స్వతంత్రం వచ్చిందంటే కూటమి నాయకత్వంలోని ఈ ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట తెలుగు మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి మహిళలందరూ వారి వారి జిల్లాల్లో ఏ ప్రాంతాల నుంచి ఏ ప్రాంతానికి వెళ్లినా ఉచిత బస్సుని అమలు చేయడానికి వాళ్ళ ఆదేశాలు ఇచ్చిన ప్రభుత్వం ఒకటి ఈరోజు రైతులకి అన్నదాత సుఖీభవాన్ని ఆ కార్యక్రమం నిర్వహించడానికి మేము ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకి ఇస్తామన్నాం ఈ మాసం నుంచి ఇవ్వబోతూ ఉన్నాం కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఒక్కొక్క రైతుకి వాళ్ళు ఆరు వేలు ఇస్తే మేము పద్నాలుగు వేలు